శ్రీనివాస.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీనివాసుని వివాహ శుభలేఖ. నారాయణ పురాధీశ్వరుడు ఆకాశరాజు ధరణీదేవి దంపతులు వ్రాయు శుభలగ్న పత్రిక. స్వస్తి శ్రీ శ్రీ మధ్యఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక శ్రీ మహావిష్ణు ఆజ్ఞ ప్రవర్తిత ఈ సృష్టి చక్రములోని శ్వేత వరాహ కల్ప వైవస్వత మన్వంతర విళంబినామ సంవత్సర వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం ఉత్తర ఫల్గుని నక్షత్రయుక్త పుష్కరాంశ కుంభలగ్నమందు 13 ఘడియలకు శ్రీ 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 కస్తూరి తిలకాభిరాజిత కళ్యాణ మంగళ స్వరూపుడైన శేషగిరి నివాసులు భారద్వాజ గోత్రులు శ్రవణ నక్షత్ర సంజాతులైన శ్రీ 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 శ్రీనివాస పరబ్రహ్మకు శ్రీమన్నారాయణ పురాధీశ్వరుడు రాజాదిరాజు ఆకాశరాజు ధరణి మహారాణిల అభిమాన పుత్రికయగు లక్ష్మీ సౌభాగ్యవతి శ్రీ పద్మావతి దేవినిచ్చి సకల రాజాదిరాజు బంధు బాంధవ పరివార మిత్రజన సమక్షంలో శుభ కళ్యాణమును జరిపించుటకు దైవజ్ఞుడైన చతుర్ముఖ బ్రహ్మచే నిశ్చయించబడినది గాన తాము సకల పరివార సామంత బంధుమిత్ర సమేతంగా ఈ కళ్యాణ శుభముహూర్తమునకు విచ్చేసి లోక కళ్యాణార్థము జరిపించే వివాహ మహోత్సవంలో పాల్గొని మేము అర్పించు సమస్త ఉపచార చందన తాంబూలాది సపర్యలు గైకొని సత్కారముతో సంతుష్టులై మమ్మును మా వంశమును దశ పూర్వోత్తరాంతముల వంశీకులను తరింపజేసి మమ్ములను ఆనందవార్ధిని ఓలలాడింపకోరుచు పంపే అనేక శుభలేఖార్థములు. మంగళ మహత్తు. ఇట్లు సమస్త సామంత దండనాధీశ్వరుడు.